గుడాటిపల్లి దాని పేరు. అది సిద్దిపేట జిల్లా కింద వస్తుంది, అక్కన్నపేట మండలం గుడాటిపల్లి. వాళ్ళు ఏం కోరుతున్నారు? వాళ్ళు అంతకుముందు ఆ ప్రాజెక్టు 1.4 టీఎంసీల కెపాసిటీతో ఆ ప్రాజెక్ట్ గౌరవెల్లి గండివెల్లి ప్రాజెక్ట్ కడతాను. ఈయన గారు వచ్చిన తర్వాత నేను కూడా పోయిన బస్సులో ఆయనతో పాటుగా దాని కెపాసిటీ పెంచుదాం అని అన్నాడు. సరే సంతోషం. ఎంత పెరుగుతుంది? 1.4 టీఎంసీలు ఉన్నటువంటి ఆ గౌరవెల్లి గండివెల్లి రిజర్వాయరు 8.2 టీఎంసీలు పెరిగింది. అంటే ఇంకొక 6.5 టీఎంసీలు దాదాపు పెరిగింది. పెరిగినప్పుడు ఏమైంది? పెరిగినప్పుడు మళ్ళీ భూములు కోల్పోతారు. ఏ భూములు అయితే కోల్పోతే వాళ్ళు మళ్ళీ పోయి పైన కొనుక్కున్నారో ఆ కొనుక్కున్న భూములు బావులు వేసుకొని బోర్లు వేసుకొని వ్యవసాయం చేసుకుందామని చెప్పి భావిస్తే ఆ భూములు కూడా మళ్ళీ తీసుకున్నారు. ప్రాజెక్టులు కట్టొద్దని ఎవరు అంటలే, ప్రాజెక్ట్ కట్టాలి. కానీ ఆ ప్రాజెక్టు కట్టున్నప్పుడు ఆ ఇల్లు కోల్పోయిన, ఆ భూములు కోల్పోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకి చెల్లించాల్సిన డబ్బు చెల్లిస్తారా లేదా? అక్కడ వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే, కొత్తగా నీవు ప్రాజెక్టు కెపాసిటీ పెంచినావు కాబట్టి, ఆ పెంచిన ప్రాజెక్టులో ఎక్కువ భూములు కోల్పోతున్నారు కాబట్టి, మళ్ళీ కొంతమంది మైనర్లు మళ్ళీ 18 సంవత్సరాలు నిండినాయి కాబట్టి అని చెప్పి 350 మంది, దాదాపు 360 మంది, 360 మందికి 8 లక్షల రూపాయల చొప్పున ఈ కంపెన్సేషన్ చెల్లించబోయా, మాకేం అభ్యంతరం లేదని చెప్పింది వాళ్ళు. పాతగా ఒక్కొక్క వ్యక్తికి 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్లకు 8 లక్షలు అయితే ఇస్తున్నావో ఇంకా 144 మంది పాత వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పింది. 144 మంది పాత వాళ్లకు, 360 మంది కొత్త వాళ్లకు ఈ మొత్తం కంపెన్సేషన్ ఇచ్చి మా ఇళ్లకు కొన్ని ఇంకొక 23 ఇళ్లకు డబ్బులు ఇచ్చి, 23 ఇళ్ళకి డబ్బులు ఇచ్చి మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి తీసుకోమని చెప్పింది. రక్తం చెందింది అక్కడ, రక్తం చెందింది. అర్ధరాత్రి పూట వందల మంది పోలీసులు గ్రామాన్ని చుట్టుముట్టి తలకాయలు పగలగొట్టి చేతులు విరుక్కొట్టి ఇవాళ వాళ్ళు ఒక భయానకమైన వాతావరణంలో నరరూప రాక్షసుల్లాగా ఫామ్ హౌస్లో కూర్చొని చోద్యం చూస్తుంది తప్ప ఆపమని మాత్రం ఇంతవరకు ఒక మాట అనలే. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక నుంచి, వాళ్ళు కోరే న్యాయమైన డిమాండ్, నీ ఫామ్ హౌస్ అమ్మిస్తున్నావా, నీ ఆస్తి అమ్మిస్తున్నావా, నా ప్రజలు కట్టినటువంటి డబ్బుతో కదా నువ్వు ఇచ్చేది. మా డబ్బును తీసుకుపోయి పంజాబ్లో ఇస్తున్న రైతులకి, మా డబ్బును తీసుకుపోయి ఎక్కడో క్రీడల్లో గెలిచిందని చెప్పి 5 కోట్లు 10 కోట్లు ఇస్తున్నావు. మా సొమ్మును అక్కడ దానం చేస్తున్నావు. మా సొమ్మును మా గుడాటిపల్లి రైతులకు ఇవ్వడానికి ఎందుకు చేతులు రావట్లేదు ముఖ్యమంత్రి అని చెప్పగలుగుతున్నాం. నీకు తెలియాలి.